ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం. నిన్న మొన్నటి వరకు సీఎం అని చెప్పి గర్వంగా చెప్పుకున్నారు. కానీ ఇక నుంచి మాజీ సీఎం, ఇంకా గట్టిగా చెప్పాలంటే ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఆయన సంపాదించుకోలేదు. కానీ ప్రతిపక్ష నాయకుడిగా అయితే సభలో ఉంటారు. కాకపోతే ఆయనకి ఎటువంటి క్యాబినెట్ హోదా అయితే ఉండదు. ఎందుకంటే కేవలం 10 స్థానాలు మాత్రమే దక్కాయి. ఎందుకంటే అసెంబ్లీలో మొత్తం టీడీపీ కూటమితోనే ఇప్పుడు నిండిపోద్ది. వరుస క్రమం కనుక చూసుకుంటే 136 సీట్లు తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత స్థానంలో 21 సీట్లతో Janasena, తర్వాత మిత్రపక్షంగా ఉన్న 8 సీట్లతో బీజేపీ ఉంటుంది. వైసీపీ ప్లేస్ అసెంబ్లీలో ఎక్కడ అంటే బీజేపీ కంటే ముందు అని మాత్రమే భావించాలి. ఇక అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షానికి మాట్లాడేందుకు ఎక్కువ ఛాన్స్ ఇస్తారు. అది కూడా మెంబర్స్ని బట్టి కూడా ఇస్తారు. ఇప్పుడు ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా అయితే లేదు. పైగా 10 మందే కావడంతో అసెంబ్లీలో Jagan కి మైక్ ఎలా ఇస్తారు, ఆయన్ను ఎంతసేపు మాట్లాడిస్తారు అనేది కూడా కీలకం. ఎప్పుడంటే అసెంబ్లీలో 10 మంది హాజరవుతారా అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు మిస్ అవ్వచ్చు, ఇద్దరు మిస్ అవ్వచ్చు. అప్పుడు సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారు వైసీపీ ఎమ్మెల్యేలు. అలాగే ఇప్పుడు అంత మాట్లాడి అంత ఎమ్మెల్యేలు ఉన్నారా వైసీపీలో అంటే ఖచ్చితంగా మాట్లాడే ఎమ్మెల్యేలు లేరు. వాళ్ళ వాయిస్ వినిపించే ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఓడిపోయారు. ఇప్పుడు ఒక కొడాలి నాని లేరు, ఒక రోజా లేదు, ఒక బొత్స సత్యనారాయణ లేరు, చాలా మంది సీనియర్లు ఎవరు లేరు. ఇప్పుడు అందరూ ఉన్న వాళ్ళు కూడా Jagan మాట్లాడితే Jagan మాట్లాడాలి, అంతకు మించి మాట్లాడడానికి కూడా మైక్ తీసుకొని మాట్లాడే అంత, లేదంటే ప్రతిపక్షాన్ని టార్గెట్ చేసి విమర్శించే అంత, ప్రతిపక్ష నిర్ణయాలను వ్యతిరేకించే అంత వాయిస్ వినిపించే ఎమ్మెల్యేలు కూడా లేరు. ఈ 10 మందిలో ఇప్పుడు ఎంతమంది ఉంటారో, రేపు పొద్దున్న ఎంతమంది వెళ్ళిపోతారో కూడా లేదు. ఒక రకంగా ఇప్పుడు ప్రతిపక్షం వాయిస్ అసెంబ్లీలో వినిపిస్తుందా లేదా అంటే చాలా కష్టం. ఒక రకంగా ఇది దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఫేస్ చేస్తారు అని చూడడానికి చాలా మంది వెయిట్ చేస్తున్నారు అసెంబ్లీలో. చూద్దాం ఏం జరుగుతుంది.